అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దెబ్బ మీద దెబ్బ తగులుతున్నటువంటి పరిస్థితి. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి వ్యవహారం కనబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి వైసీపీ పార్టీ ఖాళీ కాబోతున్నట్టుగా కొంత ఒక చర్చ నడుస్తూ ఉంది. 11 మంది వైసీపీకి సంబంధించినటువంటి నేతలు కూటమి ప్రభుత్వంలోకి పోవడానికి రెడీగా ఉన్నారనేటటువంటి ఒక సమాచారం వస్తూ ఉంది. 11 మంది మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు, మాజీ మంత్రులు, అలాగే వైసీపీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లు ఒక దగ్గర భేటీ అయినట్టుగా కూడా కొంత సమాచారం వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి కూటమి ప్రభుత్వంలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతుంది. ఈ కూటమిలో ఉన్నటువంటి టీడీపీలోకి కొంతమంది, తర్వాత జనసేన పార్టీలోకి కొంతమంది, ఇంకొంతమంది భారతీయ జనతా పార్టీలోకి, ఇంకొంతమంది కాంగ్రెస్ పార్టీలోకి పోతున్నట్టుగా కూడా కొంత సమాచారం వస్తున్నటువంటి సిచ్యువేషన్. వైఎస్ షర్మిలతో కూడా కొంతమంది మాట్లాడుతూ ఉన్నారట, భేటీ అవుతా ఉన్నారట. మేము ఇక దీంట్లో ఉండలేము, మీ పార్టీలోకి వచ్చేస్తాం, మీ పార్టీలో మాకు చోటు ఇవ్వండి, మీ పార్టీలోకి వచ్చేస్తాం, దయచేసి మమ్మల్ని రానివ్వండి అంటూ కూడా వైసీపీకి సంబంధించినటువంటి లీడర్లు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన లీడర్లను బతలాడుకుంటూ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, చర్చలు జరుపుతా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పూర్తి స్థాయిలో వినబడుతుంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఈ అంశం పైన సమీక్ష పెట్టబోతున్నట్టుగా కూడా కొంత చర్చ నడుస్తూ ఉంది. ఎవరెవరు కూటమి ప్రభుత్వంతో కలిసి మాట్లాడుతూ ఉన్నారు, కూటమి ప్రభుత్వంతో ఎవరెవరు డిస్కస్ చేస్తూ ఉన్నారు, ఎవరెవరు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలతో టచ్ లో ఉన్నారు అనేటటువంటి అంశం పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంత ఆరా తీస్తున్నట్టుగా కూడా కొంత ఒక చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. ఆ 11 మంది ఎవరు, ఆ 11 మంది ఎవరెవరు కూటమి ప్రభుత్వంలోకి జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి ఒక అంశం పైన డిస్కస్ చేద్దాం. నాతో పాటు న్యూస్ రూమ్ నుండి పొలిటికల్ ఎడిటర్ Katta Karthik అన్న ఉన్నారు. కార్తీక్ అన్నతో మాట్లాడదాం. కార్తీక్ అన్న, మొత్తానికి వైసీపీ పార్టీ ఖాళీ కాబోతా ఉందా? మొత్తానికి 11 మంది కూటమి ప్రభుత్వంలోకి పోవడానికి రెడీగా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున వినబడుతుంది. ఆ 11 మంది ఎవరు, ఎవరెవరు కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలతో డిస్కస్ చేస్తా ఉన్నారు?
నిజానికి పార్టీ అధికారంలో లేనప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ వైపు చాలామంది నాయకులు నిజానికి మొగ్గు చూపుతారు, అందులో ఆశ్చర్యం లేదు నిజానికి. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని విడితే, అంటే ఆ పార్టీని విడిచి వెళ్ళిపోతే ఆ పార్టీ పరిస్థితి ఏందనేది ప్రశ్నార్థకంగా మారిపోతుంది. వైసీపీ పార్టీకి కరుడుగట్టిన అభిమానులు ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీ పెట్టేనాడు ఆ రోజు రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఆ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా తమ చేతుల్లో ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు ఉన్నప్పటికీ కూడా వాటికి రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డితో ట్రావెల్ అయిన నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళలో మొట్టమొదటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి కోసం రాజీనామా చేసిన మొట్టమొదటి నాయకుడు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. ఆయన ఇవాళ వైసీపీలో లేడు. కష్టాల్లో జగన్మోహన్ రెడ్డి పక్కనున్న ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీని విడిచి కూటమి పార్టీలోకి జాయిన్ అయ్యాడు, అంటే టీడీపీ పార్టీలోకి జాయిన్ అయ్యాడు. ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? కష్టాల్లో ఉన్నప్పుడు తోడుగా ఉండి సుఖాల్లో ఉన్నప్పుడు తోడుగా ఎందుకు లేడంటే వైసీపీలో హ్యూమన్ బాండింగ్ లేదు అనేటువంటి అంశం. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి కష్టాల్లో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాదయాత్ర చేసిన షర్మిల జగన్మోహన్ రెడ్డి మీద తిరుగుబాటు చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన విషయం నీకు తెలుసు. తర్వాత విజయమ్మ జగన్మోహన్ రెడ్డి కోసం కష్టపడి జనాలు తిరిగిన విజయమ్మ జగన్మోహన్ రెడ్డి గారితో లేరన్న విషయం నీకు తెలుసు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి జైలు జీవితాన్ని పంచుకున్నటువంటి విజయసాయి రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో లేరన్న విషయం కూడా నీకు తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి గారితో ఎవరూ ఉండటానికి ఇష్టపడటం లేదు. కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర హ్యూమన్ టచ్ లేదని చాలామంది మిస్ అవుతున్నారు అని చాలామంది టాకు. ఇప్పుడు వైసీపీలో నువ్వన్న 11 మంది ఎవరెవరు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, వాళ్ళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ సోదరుడు, ఆయన కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈ ముగ్గురు కూడా బీజేపీ వైపు వెళ్ళటానికి ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. తర్వాత ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్ళాడు. బాలినేని శ్రీనివాసరెడ్డితో అనేక మంది చర్చ చేస్తున్నారు జనసేన కోసం అని చెప్పేసి. ప్రధానంగా ధర్మాన సోదరులు ధర్మాన కృష్ణదాసు, ధర్మాన ప్రసాదరావు వాళ్ళిద్దరూ కూడా జనసేనలోకి వెళ్ళటానికి చర్చ జరుపుతున్నట్టు తెలుస్తుంది. ఒకేవైపు జనసేనలో కనుక జాయిన్ కాలేకపోతే ఆ పార్టీ అధిష్టానం అంటే ఆ పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ నుంచి గ్రీన్ సిగ్నల్ రాకపోతే కాంగ్రెస్ పార్టీలోకి వెళదామని ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది. తర్వాత ఆ పార్టీ నుంచి ఈ మధ్యనే సస్పెండ్ అయినటువంటి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ అతను కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళటానికి అన్ని సిద్ధం చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. తర్వాత మాజీ స్పీకర్ సీనియర్ నాయకుడు తమ్మినేని సీతారాం, శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన సీనియర్ నాయకుడు, ఉత్తరాంధ్రకు సంబంధించినటువంటి సీనియర్ నాయకుడు, ఆయన ఇమీడియట్గా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి రంగం సిద్ధం చేసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. తర్వాత ఇంకా ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎవరైతే మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఉన్నాడో ఎన్నికల ముందు కూడా వైసీపీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు. మళ్ళీ తిరిగి వైసీపీ పార్టీలో తెచ్చుకోవడం జరిగింది. ఆ వ్యక్తి కూడా మళ్ళా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం రంగం సిద్ధం చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. అయితే వైసీపీలో గౌరవం లేదు, కాంగ్రెస్ పార్టీలోకి వెళితే మేమే నాయకులు అవుతాం, అక్కడ వేకెన్సీ పూర్తి స్థాయిలో ఉంది, కాంగ్రెస్ పార్టీ పికప్ అవుతే ఓకే, లేదు అంటే కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి పార్టీలోకి వెళ్ళచ్చు. ఎందుకంటే వైసీపీ నుంచి చాలామంది నాయకులు కూటమి పార్టీ చేర్చుకోవడానికి సిద్ధంగా లేదు. ఎందుకంటే వైసీపీ నాయకుల మీద అనేక కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి ఇవాళ వస్తున్నారు అనేటువంటిది ప్రజల్లో ముద్ర పడిపోయింది. మీరు ఎవరెవరి మీద అయితే ఆరోపణలు చేశారో వాళ్ళందరినీ మీ పార్టీలో చేర్చుకున్నారని ఆరోపణ వస్తుంది. కాబట్టి ఆరోపణ రాకుండా
అంటే ఇప్పుడు మీ పాయింట్లో కార్తీక్ అన్న సేఫ్ జోన్లో ఉండడానికి, అరెస్టు బారిన పడకుండా సేఫ్లో ఉండడానికి, జైలు పోకుండా ఉండడానికి, ఉన్నటువంటి అవినీతి మొత్తం కూడా కాపాడుకోవడానికి, సో కూటమి ప్రభుత్వంలోకి పోతే మనల్ని అరెస్ట్ చేయరు, కేసులు పెట్టరు, ఇబ్బంది పెట్టరు. కాబట్టి సేఫ్ జోన్ కోసమే కూటమి ప్రభుత్వాన్ని అప్రోచ్ అవుతున్నట్టుగా అనుకోవచ్చా?
ఖచ్చితంగా రాజకీయ నాయకులు అందరూ వ్యాపారస్తులే. వ్యాపారాలు ఉన్న అందరికీ అవకతవకలు ఉన్నాయి. అందులో వీళ్ళ వైసీపీ నాయకులు అనేక మంది మీద అనేక కేసులు ఉన్నాయి. ఒకరి మీద భూ కబ్జాల కేసులు, కుంభకోణాల కేసులు, ల్యాండ్ ఆక్యుపేయింగ్ కేసులు అంటే భూ కబ్జా కేసులు, తర్వాత బెదిరింపు కేసులు, బూతులకు సంబంధించిన కేసులు, ఇలా రకరకాల కేసులు ఉన్నాయి. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద భూ కబ్జా కేసులు ఉన్నాయి. అటవీ భూములు ఆక్రమించుకున్న కేసు చాలా పెద్ద కేసు అది. తర్వాత వాళ్ళ కుమారుడు మిథున్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ ఉంది, చాలా పెద్ద కేసు అది. ఆ కేసులో అరెస్ట్ అయితే బయటికి రావడం కూడా కష్టం. మిథున్ రెడ్డి రాజకీయ జీవితమే కొలాప్స్ అయ్యే పరిస్థితి ఉంది. అందుకని ఈ ఖచ్చితంగా ఈ పార్టీలో ఉంటే రాజకీయంగా ఇబ్బంది పడతామనే ఆలోచనలో ఆ కుటుంబం ఉన్నట్టు తెలుస్తుంది. సహజంగా ఇంతకుముందు భేటీలు
పోనీ పోనీ కూటమి ప్రభుత్వం యాక్సెప్ట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చా? అంటే వీళ్ళు ఒకవేళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చాలా మంది మంత్రులతో డిస్కస్ చేస్తా ఉన్నారట వైసీపీకి సంబంధించినటువంటి నేతలు. సో మరి కూటమి ప్రభుత్వం ఒకవేళ వీళ్ళు వెళ్తా అంటే వాళ్ళు రానిచ్చేటటువంటి పరిస్థితి ఉండొచ్చా? గేట్లు ఓపెన్ చేసి రండి అని చెప్పి స్వాగతించేటటువంటి పరిస్థితి ఉండొచ్చా?
ఎస్, చాలా వ్యాలిడ్ క్వశ్చన్ తిరుపతి. నిజానికి ఇక్కడే చాలా సంశయం నడుస్తుంది. ఈ పార్టీకి జాయిన్ అయ్యే వాళ్ళు కూడా జాయిన్ కాపాడనుకున్న కారణం ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బీజేపీలో జాయిన్ కట్ట ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, పెద్దిరెడ్డి గారికి మిత్రుడు, ఆయన్ని పెద్దిరెడ్డి గారిని అడిగారట, మీరు కాంగ్రెస్ పార్టీలోకి రండి, అక్కడ గౌరవం లేదు కదా, కాంగ్రెస్ పార్టీలోకి రండి అని అడిగితే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పారట, చంద్రబాబు నాయుడు గారు ఏ పార్టీలో జాయిన్ కామంటే ఆ పార్టీలో జాయిన్ అవుతా అని చెప్పారంట. ఆశ్చర్యం కదా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైసీపీ పార్టీలో నెంబర్ 2 నెంబర్ 3 నాయకుడు, ఆయన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన చోట జాయిన్ కావటం ఏంటి అంటే ఏదో జరుగుతుంది, లాబింగ్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయని అర్థం కావట్లేదా? కాకపోతే కూటమి పార్టీలు అంత ఈజీగా వైసీపీ నాయకుడిని చేర్చుకోవడానికి ఒప్పుకోవట్లేదు కాబట్టే పెండింగ్ అయిపోయింది. నాయకులు ఈ పాటికే చేరిపోయేవాళ్ళు, ఇక్కడే పెండింగ్ జరుగుతూ ఉంది. కాకపోతే దీనికి కూడా మార్గాన్ని ఎత్తుక్కున్నారు. దీనికి మార్గం ఏంటంటే డైరెక్ట్గా వైసీపీ నుంచి కూటమిలోకి రానియరు. అప్పుడు ఏం చేయాలి? కాంగ్రెస్ పార్టీలోకి ఫస్ట్ వెళ్ళాలి. కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయాలి. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తే కూటమి నాయకులు కొద్ది దగ్గర కావచ్చు, కూటమి నాయకులు కొన్న కోపం పోతుంది. కాబట్టి తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి కూటమి పార్టీలోకి రావచ్చు. అంటే వైసీపీ వయా కాంగ్రెస్ కూటమిలోకి రావాలని చాలామంది వైసీపీ నాయకులు ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తూ ఉంది.
అంటే ఇప్పుడు బేసిక్గా గతంలో ఉన్నటువంటి వైసీపీ లీడర్లు కొంతమంది ఎమ్మెల్యేలు కానివ్వండి, లేకపోతే కొంతమంది మంత్రులు కానివ్వండి, ఎంపీ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారిని నానా విధాలుగా తిట్టినారు, తర్వాత పవన్ కళ్యాణ్ని తిట్టినారు, లోకేష్ బాబు గారిని తిట్టినారు, తర్వాత బీజేపీకి సంబంధించినటువంటి లీడర్లను కూడా నానా రకాలుగా తిట్టినారు, వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారు. గతంలో జైలు పాలైనారు వాళ్ళు, వాళ్ళను అనవసరంగా ఇబ్బందులు పెట్టే కార్యక్రమం చేశారు, రోడ్ల మీద అడ్డుకున్నారు, పోలీసులతో అరెస్ట్ చేయించే కార్యక్రమం చేశారు, ఇవన్నీ చేశారు. సో ఇప్పుడు సడన్ గా కూటమి ప్రభుత్వంలోకి మేము పోతామంటే వాళ్ళు కొంత ఆలోచించేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు కదా.
ఎస్, కూటమి పార్టీలోకి వెళ్తానంటే రానియనటువంటి పరిస్థితి అయితే చాలా క్లియర్గా కనబడుతుంది. లేకపోతే ఈ పార్టీకి జాయినింగ్స్ అయిపోయి ఉండే. ఇప్పుడు నాకున్నటువంటి సమాచారం మేరకు ఉత్తరాంధ్రకు సంబంధించిన వైసీపీ ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న ఎమ్మెల్యేలు కూడా ఇద్దరు, తర్వాత రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు కూడా జనసేన టీడీపీలో చేరటానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఆ పార్టీలు జాయిన్ చేయించుకోవడానికి సిద్ధంగా లేనట్టు తెలుస్తూ ఉంది. అలాంటప్పుడు వాళ్ళకున్నటువంటి ఏకైక మార్గం ఏంటంటే మొట్టమొదటిగా కాంగ్రెస్లోకి వెళ్ళాలి. వైసీపీ నుంచి డైరెక్ట్గా కూటమిలోకి తలుపులు తెరవరు కాబట్టి, అంటే ఈ దారిలో తలుపులు తెరవరు, వేరే దారిలో తలుపులు తెరుస్తారు. ఆ దారిలోకి వెళ్ళాలి. ఆ దారిలో మధ్యలో కాంగ్రెస్ ఎదురవుతుంది. కాంగ్రెస్లోకి వెళ్ళి కాంగ్రెస్లో కొన్నాళ్ళు గడిపి కాంగ్రెస్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డిగా టార్గెట్ చేసి తర్వాత కూటమి పార్టీలో జాయిన్ కావాలని తెలుస్తున్నట్టుంది. ఈ ప్రయత్నాలకి ఇప్పుడు నిజానికి ఇంతకుముందు ఏంటంటే రహస్య భేటీలు పెట్టుకునేవాళ్ళు, ఫిజికల్గా కలిసేవాళ్ళు. ఇప్పుడు జూమ్ వచ్చిన తర్వాత జూమ్ మీటింగ్లు పెట్టుకున్నారు. వైసీపీకి సంబంధించిన కీలకమైన నాయకులు అందరూ కూడా ఒక ప్రైవేటు కార్యక్రమం మీద జూమ్ మీటింగ్ చేసుకున్నారంట. ఎవరెవరైతే వైసీపీలో అసంతృప్తిగా ఉన్నారో అందరం కలిసి పెడదాం, 11 మంది పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి పార్టీని టార్గెట్ చేస్తూ కరెక్ట్గా 11 మంది ప్రెస్ మీట్ పెడదాం. ప్రెస్ మీట్ పెట్టి వైసీపీని ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అనే దాన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు మార్చుకోవాల్సింది, వైసీపీ పార్టీ ఏ పరిస్థితిలో ఉంది, వైసీపీ పార్టీ ఎందుకు ఉండలేకపోతున్నాం అనేది క్లియర్గా.
అంటే ఇప్పుడు 11 మంది ఎమ్మెల్యేలు, ఇన్ఫాక్ట్ 11 మంది ఎమ్మెల్యేలు కనుక ఒకవేళ కూటమికి పోయేటటువంటి ఆలోచన ఎందుకు రావచ్చు అంటే ప్రస్తుతం అరెస్ట్ అయినటువంటి లీడర్లు జైల్లో మగ్గుతా ఉన్నారు, వాళ్ళ గురించి పట్టించుకునే పరిస్థితి లేదు, వాళ్ళను బయటికి తీసుకొచ్చేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళ గురించి మాట్లాడే పరిస్థితి లేదు. కాబట్టి రేపటి రోజు మేము కూడా జైలుకు పోతే మా గురించి కూడా మాట్లాడరు, మమ్మల్ని కూడా పట్టించుకోరు, మాది కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉండొచ్చు అనేటటువంటి ఆలోచనతోటే అంటే వైసీపీ ఎమ్మెల్యేలు కూటమిలోకి పోయే అవకాశం ఉండొచ్చు. అంటే ఈ విధంగా ఆలోచన చేసే కార్యక్రమం ఏమైనా ఉండొచ్చా?
నిజంగా కూడా తిరుపతి రాజకీయ నాయకులు మొట్టమొదటి కోరుకునేది అరెస్టు కావద్దని కోరుకుంటారు. అరెస్ట్ అయ్యే పరిస్థితి కాడికి వచ్చినప్పుడు ఏం కోరుకుంటారు? నాకు సానుభూతి రావాలి, నేను అరెస్ట్ అయినప్పుడు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు జరగాలి, పార్టీ ఓన్ చేసుకొని న్యాయపరంగా పోరాటం చేయాలి, నాకు సింపతిని క్రియేట్ చేసి పెట్టాలని కోరుకుంటారు. కానీ వైసీపీలో ఆ పరిస్థితి లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి చుట్టూ రాజకీయం నడుస్తుంది తప్ప ఎవరు అరెస్ట్ అయినా సరే, ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఆ పార్టీలో పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆ పార్టీలో మానవ సంబంధాలు దెబ్బతిన్నాయి. నాయకులకి అధినాయకుడికి మధ్య, కార్యకర్తలకి నాయకుడికి మధ్య, ప్రజలకి కార్యకర్తలకి మధ్య బాండింగ్ దెబ్బతింది. ఈ బాండింగ్ దెబ్బతింటం అనేది ముందుగా కార్యకర్తలు ఆ పార్టీని విడిచిపోయారు, ఇప్పుడు నాయకులు విడిచిపోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇది నిజమా కాదో ఒకసారి చెక్ చేసుకో. జగన్మోహన్ రెడ్డి గారిని సొంత తల్లి చెల్లి వద్దనుకున్న తర్వాత నెంబర్ 2గా ఉండి A2గా జగన్మోహన్ రెడ్డి గారి కేసులో ఉంది, జైలు జీవితాన్ని గడిపిన వ్యక్తి కూడా కాదనుకున్న తర్వాత ఇంక ఈ పార్టీలో ఒకళ్ళు ఉంటారు ఒకళ్ళు ఉండరు అని చెప్పడానికి ఏముంది? ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారిని విడిచిపోవచ్చు, ఎవరైనా వైసీపీకి రాజీనామా చేయొచ్చు.
ఒకవేళ 11 మంది కనుక మూకమ్మడిగా ప్రెస్ మీట్
నిజానికి ఆ పరిస్థితుల్లో నుంచే కదా వాళ్ళ రాజీనామాలు. ఆల్రెడీ ప్రజల్లో వైసీపీ చులకన భావానికి గురైంది. మొన్న తెనాలి పర్యటన కూడా వద్దని వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. జగన్మోహన్ రెడ్డి గారు వినలేదంట. మీరు తెనాలి వెళ్ళొద్దు, రౌడీ షీటర్లు సపోర్ట్గా మాట్లాడితే పార్టీ పలచనవుతుంది, పార్టీకి ఉంది, మీరు తెనాలి రావద్దు మహాప్రభు అని దండం పెట్టినా కానీ తెనాలి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారట. తర్వాత వెన్నుపోటు దినోత్సవంలో జగన్మోహన్ రెడ్డి గారు కనపడలే. ఆశ్చర్యపోతున్నారు వైసీపీ నాయకులంతా. తెనాలి పర్యటనకు వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు వెరీ నెక్స్ట్ డే వెన్నుపోటు దినోత్సవ కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమం లేకుండా బెంగళూరు ఎందుకు వెళ్ళారు? బెంగళూరులో ఏమైనా వైసీపీ పార్టీ ఉందా? బెంగళూరులో వైసీపీ పార్టీ ఏమైనా పోటీ చేస్తుందా? అక్కడేంటి పని? పని ఆంధ్రప్రదేశ్లో కదా, మన పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఉంది కదా. మీరు ఆంధ్రప్రదేశ్లో లేకుండా బెంగళూరు ఎందుకు పోవాలి? కర్ణాటక ఎందుకు పోవాలి? అంత అవసరం ఏంటి? అంటే మేమంతా రోడ్డు మీద ఉండాలి, మీరు మాత్రం బెంగళూరు ప్యాలెస్లో ఉండాలా? ఇది ఎక్కడ కరెక్ట్ అనేటువంటిది మాత్రం ఆ పార్టీ నాయకుల్ని ఆలోచింపజేస్తున్నటువంటి విషయం Tirupati.
Right, thank you so much Karthik అన్న. మొత్తానికి వైసీపీకి సంబంధించినటువంటి 11 మంది ఎమ్మెల్యేలు జూమ్ మీటింగ్ పెట్టినట్టుగా కొంత ఒక చర్చ నడుస్తూ ఉంది. ఆ జూమ్ మీటింగ్లో మనం ప్రెస్ మీట్ పెడదాము, ప్రెస్ మీట్ పెట్టి డైరెక్ట్ కూటమి ప్రభుత్వంలోకి జాయిన్ అయ్యే ప్రయత్నం చేద్దామంటూ కూడా కొంత చర్చలు నడిచినాయి అనేటటువంటి ఒక కోణం కూడా తెరపైకి వస్తుంది. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నారు. ఒకవేళ 11 మంది కనుక మూకాముడిగా వెళ్ళిపోతే వైసీపీ కేల్కతం దుకాన్ బంద్ అయ్యేటటువంటి అవకాశం కనబడతా ఉంటుంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా అయోమయంలో ఉండేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉండొచ్చు. చూద్దాం ఏం జరగబోతుందో.